డిగ్రీ పాస్ అయినా పది రూపాయల ఉద్యోగం కూడా సంపాదించలేని మన శివ ఇవాళ కోట్లు కోట్లు సంపాదించి దుబాయ్ నుంచి దిగిండు.
శివ ఇవాళ స్టైలు.
లెరక్క అడిగి.
ఓ ఈవిడ మన జానకి, డబ్బింగ్ జానకి గారు.
మంచి కలపాడి చేసినవే శాంతి. అర్జెంటుగా రెండు లక్షలు ఇయ్య.
ఎవరండి కెమెరామెన్?
జరా ఓ రెండు లక్షలు అవసరం ఉన్నాయి, ఇస్తామని చెప్పి కాల్ చేసిన.
సందీప్ గారు. సందీప్
నాకు రెండు లక్షలు కావాలి.
బాగా చేశారు.
ఏం చేస్తావురా పైసలు ఇస్తే?
కావాలి.
దుబాయ్ పోతా,
ఇట్లా ఎన్ని రోజులు తినకుండా ఉంటావురా?
దుబాయ్ ఫ్లైట్ ఎక్కేదాకా.
దుబాయ్ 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 ఎక్కడ షూట్ చేశారు లొకేషన్ అంతా?
కరీంనగర్
అక్కడే కరీంనగర్.
అర్జెంటుగా దుబాయ్ ఏజెంట్కి ఫోన్ చేసి దేవికి కూడా ఫ్లైట్ టికెట్ వేయమని చెప్పు.
ఎగిరే బిడ్డను చూసుకుంటా కింద మసాలా రిండట నీ ఆసంటోడే.
నీ అసంటోడు. నేను ఎంత ఎంజాయ్ చేశాను తెలంగాణ స్లాంగ్ మన
కానీ ఇప్పుడు అర్థమైంది, చదువు లేనోడు కూలి పనికి, చదువున్నోడు కార్పొరేట్ పనికి దేశాలు
నెలకొండ భగవంత్ కేసరి అంటే నేను అడిగి పెట్టి యాస పెట్టించుకున్నా. నేను ఇక్కడే కదా పెరిగింది, జై తెలంగాణ అంటారు మనం ఇప్పుడు పైలం పిలంగా.
ఈడుండి ఇంత టార్చర్ ఎవడు భరిస్తాడు సార్?
ఓకే, ఇంకోసారి ఏంటి సెంటిమెంట్ ద్వితీయజ్ఞం లేకుండా
మంచి కలపాడి చేసినవే శాంతి.
మంచి కలపాటు చేసిన శాంతి.
ఆరు నెలల నుంచి రోజు టైం పోక, అది నేను చూసుడు లేదు చేసుడు లేదు.
చూసుడు లేడు, చేసుడు లేడు.
మొక్కల్ని అంత జాగ్రత్త చూసుకుంటే మనోడిని ఇంకెంత జాగ్రత్త చూసుకుంటుంది.
మీ అమ్మాయికి మొదటి సినిమా లేకపోతే అమ్మ కూడా చేసింది ఎంతవరకు అండి?
పుష్పాలో కూడా చేసింది. పుష్పాలో
మనం సుకుమారు.
ఇరవై నాలుగు గంటలు కళ్ళ ముందు నా ఊర్లో.
సుకుమార్ ఫస్ట్ పార్ట్లో కూడా ఉంది. అజయ్ సిస్టర్ క్యారెక్టర్ చేసింది.
నువ్వు అర్జెంటుగా రెండు లక్షలు ఇయ్య.
అచ్చా, అంటే అక్కడ అన్నీ మార్చేస్తారు కదా మా అన్ని.
జరా ఓ రెండు లక్షలు అవసరం ఉన్నాయి, ఇస్తామని చెప్పి కాల్ చేస్తున్నా.
అసలు సునీల్నే గుర్తుపెట్టలేకపోయాం అన్నీ మా
నాకు రెండు లక్షలు కావాలి. ఏం చేస్తావురా పైసలు? దుబాయ్ పోతా.
ఇది అయ్యే పని కాదు కానీ
నువ్వు ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసావు,
రవితేజ కుర్వ, యశ్వంత్ మ్యూజిక్.
యశ్వంత్ నాగ్ సార్ చౌరస్తా బ్యాండ్
గట్లే నా మీద ఇన్వెస్ట్ చేసి నన్ను దుబాయ్ పంపి ఆరు నెలల్లో డబల్ సంపాదించుకో.
ఇట్లా ఎన్ని రోజులు తినకుండా ఉంటావురా?
దుబాయ్ ఫ్లైట్ ఎక్కేదాకా.
దుబాయ్ ఫ్లైట్ ఎక్కేదాకా. నువ్వు అర్జెంటుగా దుబాయ్ ఏజెంట్కి ఫోన్ చేసి దేవికి కూడా ఫ్లైట్ టికెట్ వేయమని చెప్పు.
అంతగా
ఎగిరే బిడ్డను చూసుకుంటా కింద మసాలా రిండట నీ ఆసంటోడే.
బిడ్డను చూసి బిడ్డను చూసి కింద మసాలా నూరిండట నీ సోటాడు.
కానీ ఇప్పుడు అర్థమైంది, చదువు లేనోడు కూలి పనికి, చదువున్నోడు కార్పొరేట్ పనికి దేశాలు పట్టుకుని ఎందుకు తిరుగుతారు. ఈడుండి ఇంత టార్చర్ ఎవడు భరిస్తాడు సార్?
బా మంచి
డైలాగ్స్ ప్లస్ పాట కూడా నేనే నేనే రాశాను సార్.
ట్రైలర్ నేను ఎంత ఎంజాయ్ చేశాను మన నెలకొండ భగవంత్ కేసరి. ఆ డిక్షను ఆ డెప్త్ ఉంటుందండి మన తెలంగాణ యాక్సెంట్లో.
తెలంగాణ ఒక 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 మధురం ఉంటుంది సార్.
అఫ్కోర్స్ ఆంధ్ర
ఇది ట్రైలర్ సార్.
తీగలే ఎలా కూడా ఆరు నెలల నుంచి రోజు టైం పోక, అది నేను చూసుడు లేదు చేసుడు లేదు.
నా నుంచి రోజు టైం బొక్క.
చూస్తుందిరా భయ్, చూస్తుంది. ప్రేమకి పేషెన్స్ ఉండాలి.
పైలం పిలగా
ఎవడ్రా నువ్వు?
అంబానీ తెలుసా నీకు?
అమ్మని తెలుసు.
అక్కడెక్కడో ముంబైలో ఉన్న అంబానీ తెలుసు, ఈ పక్కలో ఉన్న శివగారు తెలియదా? జీకేలా చాలా వీక్ నువ్వు.
జీకే జనరల్ నాలెడ్జ్ చాలా మీకున్నావు.
పైసలు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే అమ్ముతా నా గుట్ట. కోటి పది లక్షలు,
కోటి ఇరవై లక్షలు.
ఎవరికి ఇస్తే వాళ్ళకి అమ్ముతాను అనుకుంటా. జానకి ఆడెంత సీనియర్ అంటే
లక్ అంటే నాదేనే కాదు కాదు నీది. చెప్పు, పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం?
నీ బుర్ర మరీ గొర్రె కన్నా తక్కువ ఉందిరా. ట్రెజర్ హంట్ అంటే ఏందో తెలుసా?
నా జాగా నా గుట్ట, మధ్యలో గవర్నమెంట్ పర్మిషన్
ఇదే గుట్ట నా జాగా నా గుట్ట.
కోతుల గుట్ట పేర్లనే కోతులున్నాయి, పర్మిషన్ ఎట్లిస్తాం?
ఆ గుట్ట మీద వచ్చే ఆదాయంలో ఐదు పర్సెంట్ ఊరికి ఇవ్వాలని నేను తీర్మానం చేస్తాను.
మిర్చి కింగ్ సార్.
మీ ఆఫీసర్లు తలుచుకుంటే మనుషుల రాతలే మార్చేస్తారు. వందేళ్ళ నాటి రికార్డ్స్ లెక్క. మీకు స్వీట్స్ అంటే ఇష్టం అని చెప్పేసి హైదరాబాద్ నుంచి స్పెషల్గా తెప్పించిన సార్. మీకు ఓకే అంటే ఫుల్ బాక్స్ ఇంట్లో ఉంది.
బాబు దుబాయ్ వెళ్ళడానికి ఇదంతా గొడవ. బీర్లు దుబాయ్ పైసలు.
కొండను ఎంటికేసి గుంజుతాడు, బొక్క బోర్లో పడితే లేపే బలం నాకు లేదు.
ఒక్క బొరలు పడుతుంది.
క్లియరెన్స్ రాదయ్యా.
ఎందుకు సార్?
గుట్ట నుండి పోల్ నాలుగు వందల తొంభై ఐదు మీటర్ల దూరంలో ఉంది.
అయితే
మినిమం ఐదు వందల మీటర్లు ఉండాలి.
ఇప్పుడు నేను ఏం చేయాలి సార్?
ఏం లేదయ్యా, గుట్టను ఐదు మీటర్లు అటువైపు మూవ్ చేయి.
పూజ బాగుందండి. అందరికీ నమస్కారం. ఆనంద్ గుర్రం నా మొట్టమొదటి యాడ్ డైరెక్ట్ చేశారు. ఇప్పుడు ఆయన మొట్టమొదటి సినిమా రిలీజ్ అవుతుంది. పేరు పైలం పిలక. సాయి తేజ, పావని కరణం హీరో హీరోయిన్లుగా నటించారు. All the best to Pailam Pilaga.